అందరికీ నమస్కారం. మనం సంకల్ప ధ్యానం పైన కొన్ని సిరీస్లు చేసుకోవడం జరుగుతుంది. మన మిత్రులు నాకు కొందరు పర్సనల్గా, సార్ ఇంకా సంకల్ప ధ్యానం పైన కొద్దిగా క్లారిటీగా వీడియో చేసి పెట్టండి సార్ అని మెసేజ్ పెట్టడం జరిగింది. చాలా ఉపయోగకరంగా ఉన్నాయి సార్, ఇంకా కొద్దిగా క్లారిటీగా వీడియో చేసి పెట్టండి అని చెప్పేసి మెసేజ్ పెట్టడం జరిగింది. మరి సంకల్ప ధ్యానము ఎందుకు చేసుకోవాలి అనేటువంటి ఒక క్లారిటీ ఉండాలి. ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నవారు సంకల్పాలు పెట్టుకోరాదా అనేటువంటి సందేహం అనేక మందికి ఉంటుంది. మరి అలాంటి సందేహాన్ని మనం నివృత్తి చేసుకోవడానికి సంకల్ప ధ్యానము పేరిట అనేక వారాల నుంచి చక్కగా ధ్యాన కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. కొన్ని వేల మంది, లక్షల మంది చక్కగా సంకల్ప ధ్యానాన్ని చేసుకొని వారి వారి జీవితం లోపల ఆనందాన్ని పొందడము, ఆధ్యాత్మిక పురోగతిని సాధించడము, భౌతిక జీవితాన్ని ఆనందమయంగా మలుచుకోవడము, అదేవిధంగా వారు ఉన్నత లక్ష్యాల్ని చేరుకోవడము, ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోవడం అనేటువంటిది జరిగింది. మరి అలాంటి వ్యక్తుల ద్వారానే వందల సంఖ్యలో పిరమిడ్లు రావడం జరిగింది. అట్లాగే వారి యొక్క భౌతిక జీవితంతో ముడిపడి ఉన్నటువంటి అనేక అంశాలు ఆధ్యాత్మిక జీవితానికి బాటలు వేయడం జరిగింది. అంటే భౌతిక జీవితంలో ఆర్థికంగా, ఆరోగ్యంగా, కుటుంబంతో సహా చక్కగా ఐశ్వర్యవంతమైన జీవితాన్ని గడుపుతూ ఈ ఐశ్వర్యవంతమైనటువంటి జీవితంతో ఆధ్యాత్మిక జీవితానికి బాటలు వేసుకొని ఆధ్యాత్మికంగా సేవ చేయడం అనేటువంటిది జరిగింది. మరి ఎప్పుడైతే మనము మన ద్వారా ఈ సమాజానికి ఎలాంటి లాభాన్ని ఆశించకుండా సేవ చేయడం జరుగుతుందో, మరి అలాంటి సేవ ద్వారా మనకు సంతృప్తి రావడం జరుగుతుంది. మరి ఆ సంతృప్తి అనేటువంటిది మనం ఎంత డబ్బు ఖర్చు చేసినా ఎందుకు కూడా మనం పొందలేము. మరి అట్లాంటి దాన్ని ఎదుటి వ్యక్తులకు మన ద్వారా చక్కటి సరి అయినటువంటి జ్ఞానాన్ని అందించి ఆ సరి అయినటువంటి జ్ఞానం ద్వారా వారు వారి యొక్క జీవితాన్ని ఆనందమయం చేసుకొని, ఆరోగ్యమయం చేసుకొని, వారికి ఉన్నటువంటి అనేక రకాల సమస్యల్ని వాళ్ళు సమస్యల నుంచి ఉపశమనం పొంది సమస్యలకు తమకు తాముగా పరిష్కార మార్గాల్ని కనుగొని మరి ఆనందానికి గురై ఆ విధంగా ఆనందాన్ని పొందినటువంటి మాస్టర్స్ అనేక వందలు వేల మంది వారి యొక్క జీవితాల్లో ఉన్నటువంటి సత్యాన్ని, వారు తెలుసుకున్నటువంటి సత్యాన్ని మిగతా వారందరికీ తెలియపరచాలన్నటువంటి ఉద్దేశంతో ఎలాంటి లాభాపేక్ష లేకుండా చక్కగా వారికి తెలిసినటువంటి జ్ఞానాన్ని మిగతా వారికి అందించి వాళ్ళ వాళ్ళ జీవితాల లోపల వెలుగులు నింపడం జరిగింది. అందుకే మనం ధ్యాన మార్గం లోపల ధ్యానం సర్వరోగ నివారిణి. ఒక వ్యక్తి అనారోగ్యంగా ఉంటే అనారోగ్యంగా ఉన్నటువంటి శరీరము అది ఆధ్యాత్మికంగా ఎదగడానికి పనికిరాదు. కాబట్టి మొట్టమొదటిసారిగా మనం ధ్యానం సర్వరోగ నివారణి అనేటువంటి ఒక మెట్టుని మనము ఎక్కగలగాలి. చాలామంది మాట్లాడుతూ ఉంటారు, ఆరోగ్యం రావాలి అంటే హాస్పిటల్స్ వెళ్ళాలి, ఆరోగ్యం రావాలంటే ఇది చేయాలి అది చేయాలి అని. మరి సరి అయినది చేసినప్పుడు సరి అయిన విధంగా శాశ్వతమైనటువంటి ఆరోగ్యాన్ని పొందడానికి అవకాశం ఉంది. మరి ఆ విధంగా శాశ్వతమైనటువంటి ఆరోగ్యాన్ని పొందడానికి ఉన్నటువంటి చక్కటి అవకాశము మరి ఈ మెడిటేషన్, ఈ యోగా ప్రక్రియ. మరి ఈ మెడిటేషన్ ప్రక్రియ ద్వారా ప్రతినిత్యము మనము క్రమం తప్పకుండా 2 సార్లు ధ్యానం చేయడం ద్వారా మనము మన ఆరోగ్య స్థితిని మెరుగుపరచుకోవడానికి అవకాశం ఉంది. ఎంతోమంది మరి మెరుగుపరుచుకోగలిగారు. రెండవ విషయం వచ్చేసి ధ్యానం సకల భోగకారిణి. అంటే మనం ఇక్కడ భూమిపైన జన్మ తీసుకున్నప్పుడు మనము భౌతికంగా ఎదగకుండా, ఆధ్యాత్మికంగా ఎదగకుండా మనం చేసినటువంటి అనేక కర్మలు మనకు అడ్డుపడుతూ ఉంటాయి. మరి ఆ కర్మల రూపంలో మనకు వచ్చేటువంటి ఆటంకాలు ఏవైతే ఉంటాయో అవి అనారోగ్య సమస్యలు కావచ్చు. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడియతి అని మన పెద్దలు చెప్పడం జరిగింది. అనారోగ్య రూపంలో కావచ్చు, లేదా మనం చేస్తున్నటువంటి పనులకు ఆటంకం వచ్చేసి పనులు వాయిదా పడడం కానీ, పనులు జరగకపోవడం కానీ, మరి పనులు జరగనప్పుడు మనము నిరుత్సాహానికి గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మరి అలాంటప్పుడు ఆ పనులు జరగకుండా ఉన్నప్పుడు మనము సాక్షిగా ఉండడం కంటే, ఏమి చేయకుండా ఊరికే కూర్చోవడం కంటే ఏదో ఒక లక్ష్యాన్ని, ఏదో ఒక సంకల్పాన్ని ఏర్పాటు చేసుకొని మరి ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా ధ్యానం సకల భోగకారిణి అనేటువంటి ఒక రెండవ మెట్టును తీసుకొని మనము సంకల్పాలు పెట్టించి సంకల్పాల ద్వారా వారి వారి జీవితంలోనికి వారు ఏమి పొందదలుచుకున్నారు, ఏమి కోరుకుంటున్నారు, ఏం ఆశిస్తున్నారు అనేటువంటి వాటిని రీచ్ కావడానికి మనకు చక్కగా సంకల్ప ధ్యానం అనేటువంటిది మరి ఎంతగానో ఉపయోగపడ్డది. తద్వారా చాలామంది ధ్యానం చేసి వారి వారి యొక్క సంకల్పాన్ని నెరవేర్చుకొని వారి యొక్క కర్మల్ని తొలగించుకొని వారు భౌతికంగా ఎదుగుతూ ఆధ్యాత్మికంగా ఎదగడానికి, అంటే సంకల్పాలు నెరవేర్చుకున్నటువంటి మాస్టర్స్ ద్వారానే మరి వందల సంఖ్యలో పిరమిడ్లు రావడం జరిగింది. మరి అలాంటి వారే సేవ చేయడానికి ముందుకు వచ్చారు. అలాంటి వారి ద్వారానే అద్భుతమైనటువంటి సేవ జరిగింది.
మూడవ విషయం వచ్చేసి ధ్యానం సత్యజ్ఞాన ప్రసాదిని. సత్యజ్ఞాన ప్రసాదిని అంటే మనము ప్రస్తుతము ఈ స్థితిలో ఎందుకున్నాము, ఈ మానవ జన్మ మనం ఎందుకు తీసుకున్నాము అనేటువంటి అంశాన్ని మనం మనకు మనముగా స్వీయ అనుభూతి పొంది తెలుసుకోగలగాలి. మరి ఇదే ధ్యానము సత్యజ్ఞాన ప్రసాదం అనేటువంటి ఒక మూడవ మెట్టు. మనము ఈ జన్మను ఎందుకు తీసుకున్నాము, జన్మ యొక్క కారణం ఏంటి, మరి ఈ జన్మలో మనం చేయాల్సినటువంటి పనులు ఏమిటి అనేటువంటి అంశాలపైన, మన యొక్క విధి విధానాలపైన సరి అయినటువంటి అవగాహన కోసము ధ్యానము సత్యజ్ఞాన ప్రసాదిని అనేటువంటి మూడవ మెట్టు ఎక్కి మనము మన యొక్క రాక, మన యొక్క భూమిపైకి రాక కారణం ఏంటో మనం తెలుసుకొని, మన జన్మ యొక్క కారణాన్ని మనం తెలుసుకొని, చక్కగా మన జన్మ యొక్క కారణాన్ని మనం తెలుసుకున్న తర్వాత మరి మన ద్వారా ఈ సమాజానికి ఎలాంటి మేలు జరుగుతుంది, ఎలాంటి సహకారము మనం సమాజానికి అందించవచ్చు, మన తోటి మానవులకు మనం ఏ విధంగా సహాయం చేయొచ్చు అనేటువంటి అంశాన్ని చక్కగా తెలుసుకొని మరి ద్వారా మనం పొందినటువంటి జ్ఞానాన్ని, ధ్యానం ద్వారా మనం పొందినటువంటి జ్ఞానాన్ని, మనకున్నటువంటి అనుభవాన్ని రంగరించి మరి మిగతా వారందరినీ కూడా చక్కగా ఆధ్యాత్మిక మార్గంలోనికి, ధ్యాన మార్గంలోనికి రావడానికి మన యొక్క అనుభవాలు అవి ఎంతగానో తోడ్పడ్డాయి. మరి అదేవిధంగా వేల మంది, లక్షల మంది ఈ ధ్యానంలోనికి రాగలిగారు, వందల మంది పిరమిడ్లను నిర్మించుకోగలిగారు. వారు పొందినటువంటి అనుభవాలను చెప్తూ, వారు పొందినటువంటి ఆనందాలను చెప్తూ, వారి యొక్క జీవితాన్ని వారు బంగారమయం చేసుకొని, వారి యొక్క జీవితాన్ని వారు ఒక అద్భుతమైనటువంటి కోణంలో దర్శించి అనేక విజయాలు సాధించి, ఒకవేళ ప్రయత్నం చేస్తున్నప్పుడు అపజయాలు ఎదురైన వాటిని ఒక అనుభవాలుగా స్వీకరించి మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేస్తూ, మళ్ళీ మళ్ళీ సంకల్పాలు పెట్టుకుంటూ ముందుకెళ్ళి వారు ఎన్నో విజయాల్ని వారి యొక్క జీవితంలో సాధించి వారికి వచ్చినటువంటి ధ్యానం యొక్క అనుభవాన్ని, జ్ఞానాన్ని మిగతా వారందరికీ పంచడానికి సంసిద్ధమై వారు ఎలాంటి డబ్బు తీసుకోకుండా ఉచితంగానే అందరికీ చక్కటి ధ్యానాన్ని, జ్ఞానాన్ని పంచి మరి సమాజాన్నంతా ఆరోగ్యవంతమైనటువంటి సమాజం తయారు చేయడానికి ఎంతగానో ఈ ధ్యానం అనేటువంటిది తోడ్పడుతుంది అనేటువంటి అంశాన్ని మనం ఇక్కడ గమనించాలి. కాబట్టి మనము భూమిపైకి వచ్చిన తర్వాత మనం చేసుకున్నటువంటి కర్మలు అవి రెడీగా ఉంటాయి. ఈ మనిషి భౌతికంగా ఎదగకుండా, ఆధ్యాత్మికంగా ఎదగకుండా అడ్డుపడడానికి, మరి అలాంటి కర్మల్ని తొలగించుకోవడానికి మన పూర్వీకులు చెప్పినటువంటి ఒక చక్కటి శ్లోకం ఏంటంటే, పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడ్యతే. అంటే పూర్వజన్మంలో చేసినటువంటి ఆ పాపాలు ఏవైతే ఉన్నాయో, ఆ కర్మలు ఏవైతే ఉన్నాయో అవి ఈ జన్మంలో నిన్ను ఎదగకుండా చేసి, అనారోగ్యంగా చేసి, మరి నీ యొక్క లక్ష్యాన్ని, నీ యొక్క విజయాలకు అడ్డుకోవడానికి, ఆటంకాలు కలిగించడానికి అవి సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి మన పూర్వీకులు చెప్పినటువంటి మరొక అంటే నిమిషం నిమిషార్ధం వా జ్ఞానినో ధ్యాన చింతయ.
కర్తృకోటి సహస్రానాం ధ్యానమేకం విశిష్యతే. అంటే మనము మన యొక్క జీవితం లోపల ఒక నిమిషం కానీ అర నిమిషం కానీ చక్కగా సరి అయినటువంటి ధ్యానాన్ని చేసినట్లయితే మనము పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మలు కావచ్చు, ఈ జన్మలో చేసినటువంటి కర్మలు కావచ్చు, కోటాను కోట్ల కర్మలు ఒక్క ధ్యానం చేస్తే తొలగిపోతాయి అనేటువంటిది మన పూర్వీకుల యొక్క ఉవాచ. కాబట్టి మనం ప్రతిరోజు గంటలు గంటలు సాధన చేయడం ద్వారా మన భౌతిక జీవితము, మన యొక్క ఆధ్యాత్మిక జీవితము ఆనందమయంగా ఉండి, మన కుటుంబం అంతా ఆనందమయంగా ఉంటూ, మన చుట్టూరు ఉన్నటువంటి సమాజాన్ని కూడా మనము ఆనందమయంగా, ఆరోగ్యమయంగా తయారు చేయడానికి మరి ధ్యానం ఎంతగానో సహకరిస్తుంది. మానవునికి, సమాజానికి సేవ చేయడానికి అనేక మార్గాలు ఉన్నాయి. అందులోపల ఉత్తమమైనటువంటి మార్గము జ్ఞానాన్ని అందించడమే. మరి జ్ఞానం అనేటువంటిది ఇది తరిగిపోని సంపద లాంటిది. అలాంటి జ్ఞానాన్ని మనం చేసినటువంటి ధ్యాన సాధన ద్వారా, మనకు వచ్చినటువంటి అనుభవాల ద్వారా, మనం పొందినటువంటి జ్ఞానం ద్వారా, మనం పుస్తకాలలో చదివినటువంటి జ్ఞానం ద్వారా, మనం సజ్జన సాంగత్యం చేసినప్పుడు వచ్చినటువంటి జ్ఞానం ద్వారా, అనేక రకాలుగా ఇతరుల నుంచి నేర్చుకున్నటువంటి విషయాల ద్వారా మనకున్నటువంటి జ్ఞానాన్ని మనము పంచుతూ ముందుకెళ్ళడం జరుగుతుంది. మరోసారి, నిమిషం నిమిషార్ధం వా జ్ఞానినో ధ్యాన చింతయ కర్తృకోటి సహస్రానాం ధ్యానమేకం విశిష్యతే. ఒక నిమిషం కానీ అర నిమిషం కానీ ధ్యానం చేస్తే కోటాను కోట్ల కర్మలు తొలగిపోతాయి అనేటువంటిది మన పూర్వీకులు చెప్పినటువంటి చక్కటి శ్లోకం. మరి ఈ శ్లోకాన్ని బేస్గా చేసుకునే మనం సంకల్ప ధ్యానాన్ని నిర్వహించడం జరుగుతుంది. సంకల్ప ధ్యానం చేయడానికి అర్హత కనీసము 3 గంటల ధ్యానము ప్రతిరోజు చేయాలి. ప్రతిరోజు మీకు వీలు చిక్కినప్పుడల్లా, ఉదయం కానీ, మధ్యాహ్నం కానీ, సాయంత్రం కానీ, వీలు చిక్కినప్పుడల్లా ప్రతి ఒక్క రోజులో ఖచ్చితంగా 3 గంటల సాధన చేయాలి. 3 గంటల సాధన ద్వారా 1 గంట సాధన మీ యొక్క వ్యక్తిగత అభివృద్ధి కోసము, మరో గంట సాధన మీ కుటుంబ అభివృద్ధి కోసము, మూడో గంట సాధన సమాజ అభివృద్ధి కోసము. మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడే, మన కుటుంబం ఆరోగ్యంగా ఉన్నప్పుడే మనం సమాజానికి సేవ చేయగలుగుతాము అనేటువంటి కాన్సెప్ట్ తోటి చక్కగా 3 గంటల సాధనని అందరికీ అలవాటు చేయడం జరిగింది. ఇప్పుడు ప్రతిరోజు వందలు, వేలు, లక్షల మంది చక్కగా 3 గంటల సాధన చేస్తూ ఎంతో అద్భుతంగా మరి సంకల్ప ధ్యానాన్ని చేస్తూ సంకల్ప ధ్యానం ద్వారా చక్కగా లబ్ధి పొందడం జరిగింది. ఎవరైతే సంకల్ప ధ్యానం వద్దు అని చెప్తారో వారి యొక్క మాట వినాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకోసమంటే ఆధ్యాత్మికంగా ఎదగాలి అంటే మనం శరీరపరంగా ఆరోగ్యంగా ఉండాలి, ఆర్థికంగా ఆరోగ్యంగా ఉండాలి. వేరే వాళ్ళపైన డిపెండ్ అయ్యేటువంటి ఆ పరిస్థితిని మనం తెచ్చుకోవద్దు.
ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించాలంటే దానికి కావలసినటువంటి డబ్బులు మనం వ్యక్తిగతంగానే ఖర్చు చేసుకోవడానికి చక్కటి అవకాశం ఉంటుంది. కాబట్టి శరీరం ఆరోగ్యంగా ఉండాలి, మన యొక్క భౌతిక జీవితం అంటే ఆర్థిక సంబంధించినటువంటి అంశాలు కూడా, ఆర్థికపరమైనటువంటి ఆరోగ్యం కూడా బాగుండాలి. అప్పుడే మనము చక్కగా సమాజానికి సేవ చేయగలుగుతాము. వేరే వాళ్ళపైన మనం డిపెండ్ అయ్యి ఉండాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉండదు. కాబట్టి సంకల్ప ధ్యానాన్ని అందరం కూడా చేద్దాం. ఆధ్యాత్మికతలో అసలే ఆటంకం కాదు సంకల్ప ధ్యానము. ఎందుకోసం అంటే మనం సంకల్ప ధ్యానం క్లాసులకు అటెండ్ అయినప్పుడు మనం చక్కగా ఎలాంటి సంకల్పాలు పెట్టుకోవాలి, ఎలాంటి సంకల్పం పెట్టుకుంటే నీకు బాగుంటుంది, ఎలాంటి సంకల్పం పెట్టుకుంటే నీ కుటుంబానికి బాగుంటుంది, ఎలాంటి సంకల్పం పెట్టుకుంటే సమాజానికి బాగుంటుంది అనేటువంటి స్పష్టమైనటువంటి క్లారిటీతోటి సంకల్పం పెట్టుకొని మనం ముందుకెళ్తూ ఉంటాము. ఏదో గొంతమ్మ కోరికలు కోరినట్లు ఇష్టం వచ్చినట్లుగా విచ్చలవిడిగా కోరికలు కోరుకుంటూ మనము సంకల్పాలు పెట్టుకోవడం అనేటువంటిది జరగదు. సరి అయిన పద్ధతి లోపల, సరి అయిన మోతాదు లోపల, అవసరమా అత్యవసరమా పర్వాలేదా అనేటువంటి ఒక ప్రాతిపాదిక పైన చక్కటి సంకల్పాలు ఏర్పాటు చేసుకొని సంకల్పాలు నెరవేర్చుకుంటూ మన ద్వారా మనం పొందినటువంటి అనుభవం ద్వారా, జ్ఞానం ద్వారా చక్కగా సమాజానికి మేలు చేసేటువంటి ఒక గొప్ప లక్ష్యంతో మరి సంకల్ప ధ్యానం ద్వారా మనం ముందుకెళ్ళడం జరుగుతుంది. మాస్టర్స్ అందరికీ నమస్కారము. Thank you, thank you, thank you. ఇంకా ఏమైనా ఉంటే నాకు పర్సనల్గా కామెంట్స్ పెట్టండి, మళ్ళీ మనం వీడియో తయారు చేసుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు. Thank you, thank you, thank you.